మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
సార్, ఈ రోజున పశ్చిమ నియోజకవర్గంలో ఉమ్మడి అభ్యర్థి గల్లా మాధవి నిర్వహించిన ప్రచార కార్యక్రమంలో మీరు పాల్పంచుకున్నారు. ఏం చెప్తారు, ప్రచారం ఎలా ఉంది?
ఈరోజు ఉమ్మడి అభ్యర్థి గల్లా మాధవి గారు పశ్చిమ నియోజకవర్గం కొండయ్య కాలనీలో పర్యటించున్నారు. ఎలక్షన్ క్యాన్వాసింగ్ చేస్తున్నారు, డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేస్తున్నారు. ఈ అరాచక పాలన గురించి కానీ, ఈ అరాచక పాలన ఎప్పుడు పోయిద్ది, ఎట్లా ఉంటుంది అని చెప్పని తిరుగుతూ ఆ విజయం కోసం గల్లా మాధవి గారు పర్యటించున్నారు. అశేష జనం ర్యాలీలో పాల్గొనడం జరిగింది. బ్రహ్మాండంగా జరుగుతుంది,
అంటే ప్రచార కార్యక్రమం నిర్వహించేటప్పుడు ఆ ప్రజల నుంచి స్పందన ఏ విధంగా వస్తుంది? వాళ్ళు ఏమైనా సమస్యలు కానీ ఏమైనా విన్నవించుకుంటున్నారా ఏంటండి?
బ్రహ్మాండంగా ఉంది. ప్రజల నుంచి మంచి స్పందన ఉంది. ప్రజలు ఏం కోరుకుంటున్నారంటే, ఈ పాలనలో చాలా కొంతమందికి పింఛను వస్తుంది, కొంతమందికి పింఛను రావట్లేదు, చెప్పినవి కూడా చేయట్లేదు. మద్యపాన నిషేధం చేస్తామన్నారు, మద్యపాన నిషేధం చేయకపోగా విపరీతంగా పెంచి ఎంతో ఎంతో మందికి చాలా నష్టం చేకూరుస్తున్నారని చెప్పి చాలా బాధపడుతున్నారు. సో అదే స్పందన, అదే చెబుతున్నారు కూడా డైరెక్ట్గా. ఒక్క రోడ్డు లేదు, ఒక్క రోడ్డు లేవు, రోడ్లు లేవు, ఏమీ లేవు, అస్తవ్యస్త పాలన జరుగుతుంది, ఎప్పుడు వచ్చిద్దో ఎలక్షన్ అని ఎదురు చూస్తున్నామని చెప్పి అంటున్నారు.
అయితే ఇక్కడ ఉన్నటువంటి వైసీపీ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో vidadala rajini కూడా ఈ పశ్చిమ నియోజకవర్గ ప్రజలందరూ కూడా తన వెంటే ఉన్నారని చెప్తున్నారు. మీరేమంటారు?
ఏదో అబద్ధాలు చెప్తా ఉంటారు. ఎంతవరకు చెప్తారంటే ఉన్నా లేకపోయినా ఉన్నారనే చెప్తారు. ఏం చేశారని వస్తే ఏమడిగారు అందరూ, మీరు ఇంతవరకు ఏం చేశారు, ఏ మొహం పెట్టుకుని వస్తున్నారు ఇక్కడికి, ఇంకా ఏం చేయడానికి వస్తున్నారని అడుగుతున్నారు.
అయితే పశ్చిమ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండా రెపరెపలాడిద్ది అనుకోవచ్చా?
ఎక్సలెంట్గా రెపరెపలాడి తెలుగుదేశం జెండానే రేపు ఎగరబోతుంది. తప్పకుండా తెలుగుదేశం పార్టీ విజయం సాధిస్తుంది, అఖండ మెజార్టీతో విజయం సాధిస్తుంది తెలుగుదేశం పార్టీ. చంద్రబాబు నాయుడు గారు కంపల్సరీ ముఖ్యమంత్రి అవుతారు.
నా ఈ రోజున గల్లా మాధవి గారి ఎన్నికల ప్రచార కార్యక్రమంలో కూడా మీరు పాల్పంచుకున్నారు. ఎలా ఉంది ఈ రోజు జరిగే ప్రచార కార్యక్రమం?
ఇవాళ కొండయ్య కాలనీలో ప్రచారం బాగా జోరుగా సాగుతూ ఉంది. ఇక్కడ ప్రజలు మెగా డిఎస్సి కోసం ఇక్కడ రోడ్లు బాగాలేవని చెప్పి చెప్తూ ఉన్నారు. ఇక్కడ ప్రజలు కోరిన కోరికలన్నీ అన్నీ తీర్చదగినవే. చంద్రబాబు నాయుడు గారు అధికారం రాగానే ఇక్కడ మా మాధవి గారి ఆధ్వర్యంలో ఇక్కడ ప్రజల కోరికలన్నీ మేము తీర్చగలుగుతాము. ఇక్కడ అన్ని మామూలు చిన్న చిన్న కోరికలే, పెద్ద పెద్ద పెద్దగా ఏం లేవు. ఇక్కడ బాగా ఓటింగ్ బాగా జరుగుతూ ఉంది. ఇబ్బంది అనేది ఇక్కడ మంచి మెజార్టీ వస్తుందని అనుకుంటున్నాం మేము. మద్దిరాల మేనీ గారి ఆధ్వర్యంలో ఇక్కడ బాగా ప్రచారం బాగా జరుగుతూ ఉంది. పోయినసారి కూడా ఇక్కడ టీడీపీకి బాగానే ఫేవర్గానే జరిగింది. ఈసారి ఈ జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పరిపాలనలో ఇక్కడ ప్రజలు బాగా ఇసుగు చెంది ఉన్నారు. ఎవరికి ఏమీ పనులు కావట్లేదని చెబుతూ ఉన్నారు. కాబట్టి తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధించబోతుంది గల్లా మాధవి గారి ఆధ్వర్యంలో.
అయితే ఈసారి ఈ నియోజకవర్గం సీను రివర్స్ అవుతుంది, వైసీపీ తన ఖాతాలో వేసుకుంటుందని చెప్పి ఒక ప్రచారం చేస్తుంది.
వైసీపీ పార్టీ రజని నాయకులను ఏదో కొనుక్కొని బెదిరించి భయపించి నాయకులను కొంటుంది తప్ప కింద కేడర్లో ఆమెకు అంత సీన్ లేదు.
మేము కింద నుంచి ఇప్పుడు అసలు టీడీపీ పార్టీ అంటేనే గ్రౌండ్ లెవెల్ పార్టీ. Rajini అక్కడేదో చేసి ఇక్కడ గుంటూరు 2 టౌన్లో చేద్దామంటే కుదరదు. వైసీపీకి 151 సీట్లు వచ్చినప్పుడే గుంటూరు పశ్చిమ నియోజకవర్గం తెలుగుదేశం ఘన విజయం సాధించింది. ఇక్కడ పప్పులేం ఉడకవు. ఇక్కడ తెలుగుదేశం జెండా భారీ మెజారిటీతో గెలిగిపోతుంది. పోయినసారి ఇంకా 4,400, ఈసారి 20,000 పై మాటతో గల్లా మాధవి గారు, 1.5 లక్షల మెజారిటీతో పెమ్మసాని చంద్రశేఖర్ గారు గుంటూరుని 7/7 7కి 7 గెలవబోతున్నాం ఇక్కడ. అందులో గుంటూరు వెస్ట్ ఫస్ట్ ప్లేస్లో ఉంటుంది అని మేము తెలియజేస్తాం.
అయితే ఇప్పుడు మీరే అన్నారు నాయకుల్ని కొనుగోలు చేసే ప్రయత్నం vidadala rajini చేస్తుంది అని. ఈ క్రమంలో మరి తెలుగుదేశం పార్టీ నేతల్ని కొనుగోలు చేసే అంశంలో కూడా మరి ఏ విధంగా ఉంటారు? ఇప్పటికే జనసేన నేతలు కూడా కొంతమంది చెప్పినటువంటి పరిస్థితి, మమ్మల్ని కూడా ప్రలోభాలకు గురి చేసే ప్రయత్నాలు చేస్తున్నారని. మరి ఎలా ఈ విధంగా ఈ ప్రలోభాలకు గురికారంటారా?
మా నాయకులను కూడా పొరలో చాలామందిని వెళ్ళి కలిసింది. ఇంటికి వెళ్ళి ఎవరు చెప్పారమ్మా మేము 35 ఏళ్ళ నుంచి తెలుగుదేశం పార్టీ, నువ్వు ఏదో వచ్చావు కాఫీ తాగిల్లు, అంతేగాని పార్టీని వదిలే పరిస్థితే లేదు, మాలో మాకు ఎన్ని గొడవలున్నా మేమైతే వచ్చే పనే లేదు, ఇవన్నీ కుదరవని చెప్పారు. జనసేన నాయకులను కలిశారు. ఆమె ఓన్లీ కాపు సామాజిక వర్గం ఉన్న నాయకుల్నే కలుస్తుంది, మిగతా కులాలు ఎవరు రానియట్లేదు ఆమె దగ్గరికి. ఎందుకంటే నేను కాపుని చెప్పుకుంటున్నామా, కానీ కాపు సోదరులు పవన్ కళ్యాణ్ గారి మాట తప్ప ఇక్కడ ఏదో వీళ్ళేదో ఆశలు చూపిస్తే పోయే రకాలు కాదు. జన సైనికులు, వీర మహిళలు అంతా అసలు ఇవాళ తెలుగుదేశం అసలు ఎన్డీఏ కూటమి బీజేపీ, టీడీపీ, జనసేన ముగ్గురు చాలా పట్టుదలతో ఉన్నారు. ఈ అరాచక పాలనని ఇక్కడ రజనీ గారు ఆట సాకుండా చేయాలని చెప్పి మంచి కసి మీద ఉన్నారు. టీడీపీ రెపరెపలాడుతూ ఉంది జెండా. రేపు రానున్న 2024 ఎన్నికల్లో రేపు మే 13వ తారీఖున అందరూ ఓటు, ఇప్పటికే ఆల్రెడీ ఎంప్లాయీస్ బుద్ధి చెప్పారు, 100కు 100% పోలైన ఇంతమంది చరిత్రలో ఎప్పుడు లేదంట ఇది. ఈ 2024లోనే ఎంప్లాయీస్ 100కు 100% పోలవడం రేపు వాళ్ళకి అసలు ఇప్పుడే ముచ్చేవాళ్ళు పట్టినాయి. రేపొద్దున ఇదే రిజల్ట్ జనాలు ఓట్లలో కూడా చూపిస్తున్నారు. భారీ మెజారిటీతో గల్లా మాధవి గారు గెలవబోతున్నారు 2 టౌన్లో. ఇంతకుముందు ఎప్పుడు రాలే. మోదుగుల వేణుగోపాల్ రెడ్డికి 17,000 చిల్లర వచ్చింది. మాధవి గారు 20,000 పై మాట ఉంటారు తప్ప 20,000 లోపు అయితే ఉండరు అని మేము అనుకుంటా ఉన్నాం. ఎంపీ గారి కింద ఉన్న 7కి 7 గెలవబోతున్నాం. అలాగే నర్సాపేట ఎంపీ గారి కింద ఉన్న 7కి 7 గెలవబోతున్నాం. జిల్లాలో వాళ్ళకి బోని అనేది ఉండదు, దాంట్లో అసలు తిరిగే లేదు. వాళ్ళేదో ఓ పాటకలు అంటున్నారు. అసలు వాళ్ళ నాయకుడే కాడి కింద వేసాడు నిన్న వైజాగ్లో. ఇక వీళ్ళేముందండి చిన్న చిన్న వాళ్ళు, వీళ్ళేదో ట్రై చేసుకున్నారు, డబ్బులు వచ్చినాయి ఉండయి, వాటిని ఏదో ఆశ చూపిస్తూ ఉన్నారు తప్ప ఏమీ లేదు. తెలుగుదేశం పార్టీ చాలా బలంగా ఉంది. దీనికి తోడు మిత్రపక్షాలు 3 కలిసినాయి కాబట్టి అసలు మాకు ఎదురే ఉండదని మేము అనుకుంటున్నాం. Thank you.